Hi AP EAPCET BiPC students, welcome back to my channel. Acharya NG Ranga agriculture university వాళ్ళు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది only for EAPCET BiPC EAPCET ఎవరైతే BiPC రాశారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునే కోర్సు. మీ అందరికీ తెలుసు, BiPC స్టూడెంట్స్ అందరికీ తెలుసు. మీరు you are eligible. మీరు ఎంబీబీఎస్తో పాటు you are eligible. EAMCET BiPC ఎవరైతే రాశారో వాళ్ళు they are eligible for the agriculture, pharmacy course, food technology, ఈ కోర్సులకు వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఉంటారు. మరి అదేవిధంగా చూసండి ఎంతమంది అప్లై చేశారో మరి నాకు తెలియదు, కానీ I hope మరి మీరు కూడా ఏంటంటే ఈ యొక్క అడ్మిషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. అడ్మిషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది, ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయింది. నేను ఈ వీడియో లేట్గా చేస్తున్నాను. మనకి టైం ఆల్రెడీ ఇక 30వ తారీఖు మాత్రమే, 30వ తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. వీడియో చేసేటప్పటికి మనకి 27th. మరి ఈరోజు ఇంకా 3 రోజులు 4 రోజులు టైం ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారు, those are interested to join in to the BSc agriculture college, agriculture and food technology, ఆ కోర్సుల్లో మీరు చేరవచ్చు. ఇలా మీరు ఇది ఇక్కడ ఉంది ఆల్రెడీ. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళు ఇచ్చారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళు ఇచ్చారు. ఇది ఉపయోగించుకోండి ప్రతి ఒక్కళ్ళు. ప్రతి స్టూడెంట్స్ కూడా నాకు ఎంబీబీఎస్సీ వస్తుంది సార్, నేను అదే చేరతాను అనుకున్నాను. ఎంబీబీఎస్ ఉన్నది మన దేశంలో ఉన్నది 1,00,000 సీట్ల అది గుర్తుపెట్టుకుంటే 1,20,000 సీట్లు ఉండి మన రాష్ట్రంలోనే 1,00,000 మంది BiPC స్టూడెంట్స్ ఉన్నారు. అలాంటి సరే ఒక 50,000 మంది BiPC స్టూడెంట్స్ ఉంటారు, 50K students ఉంటారు. అందరికీ సీట్స్ వచ్చే పరిస్థితి లేదు. మీకు ఎన్ని మార్క్స్ అయినా రావాలి. మరి సపోజు 400 మార్క్స్ పైన ఉంటే మీరు నీట్ 2025లో 400 మార్క్స్, 450 అలా మార్క్స్, 500 ఉంటే మీరు సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే అలా కాకుండా మరి 200 marks, 300 marks, 150 marks వచ్చిన వాళ్ళు సీట్ ఎక్స్పెక్ట్ చేయటం న్యాయం కాదు. కాబట్టి మరి వేరే వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి. ఇక long term, already long term తీసుకుని అలిసిపోయిన వాళ్ళు అయితే ఎంబీబీఎస్ దీనిలో ఏజీబీఎస్ కోర్సుల్లో చేరండి ప్రతి ఒక్కరు. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఇచ్చేసారమ్మా. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఇచ్చేసి ఈ రిజిస్ట్రేషన్ మరి యూజ్ చేసుకోండి. వీళ్ళు మరి ఏపీ వాళ్ళు అయితే, ఏపీ అగ్రికల్చర్ వాళ్ళు అయితే మరి బైపీసీకి సంబంధించిన స్టూడెంట్స్కి వీళ్ళకి డిప్లొమా, బీఎస్సీ హానర్స్ కమ్యూనిటీ ఇవి కోర్సులు, అగ్రిసెట్, ఈ విధంగా BSc honours agriculture, BTech food technology, BiPC stream only for farmer, non farmer కోటాలో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా, పేరెంట్స్ కూడా అవకాశాన్ని ఉపయోగించుకుంది. ఇది ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఇక్కడ వచ్చేసింది. ఇది click here for the online రిజిస్ట్రేషన్కి మీరు క్లిక్ చేస్తే ఇది ఇక్కడ వచ్చేస్తుంది. Online registration for admission to BSc agriculture, food technology, BiPC stream online admissions కూడా వచ్చేసింది. తీసుకోండి, చూసుకోండి ఒకసారి మీరు. దీనిలో మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రోచర్ అయితే రావటం అయితే జరిగింది స్టూడెంట్స్. మరి BiPC స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, బీఎస్సీ హానర్స్ కమ్యూనిటీ సైన్స్ ఈ విధంగా మరి ఇక్కడ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా ఇచ్చారు. చూద్దాం ఒకసారి. Acharya NG Ranga agriculture university Lam centre admission BSc agriculture academic BiPC for academic information for private universities, MB university, Mohan Babu Tirupati, Annamacharya university, Godavari. దీనిలో ఇంటేక్ ఈ విధంగా ఉంది. మరి లాస్ట్ డేట్ మనకి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవాలంటే మీరు ఎవరైతే BiPC EAMCET రాసి ఉంటారో వాళ్ళకి 30వ తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. ఈ రోజు నుంచి మనకి ఆల్రెడీ 11 నుంచి 11 11th to July 11th to July 30th last date. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. మరి టైం అయితే అయిపోతుంది, ఇంకా 3 డేసే ఉంది, 3 డేస్ 4 డేస్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. ఎంపీసీ స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో they can write into the BTech agriculture engineering, BTech food technology కూడా వెళ్ళొచ్చు అమ్మ. ఎంపీసీ స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా దీనికి వెళ్ళే అర్హత ఉంది. అప్లికేషన్ కన్ఫర్మ్ బ్రోచర్ కమ్ ఇన్ఫర్మ్ ఇది బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి. ఇక్కడ కంప్లీట్ గైడ్ కూడా ఇచ్చాడు. Agriculture university admission to BSc agriculture, BSc food technologies, information board for affiliated agriculture colleges. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కంప్లీట్గా ఇచ్చాడు. అగ్రికల్చర్ కాలేజెస్ మనకేముండి, Bapatla colleges, Bapatla college agriculture Bapatla, Srikakulam, Rajamahendravaram, Tirupati, Nandyal, Mekapati Gautam Reddy agriculture college agriculture Udayagiri, ఈ విధంగా ఉంది. BSc BTech food technology affiliated colleges. ఈ విధంగా ఇంటేక్ వచ్చి మనకి మొత్తం 980 సీట్స్ ఉండి 500. ప్రతి ఒక్కరి అవకాశాన్ని వాడుకోండి. వాడుకుంటే కూడా మీకు ఫిజికల్ సైన్స్ ఎవరైతే బైపీసీ ఎంబైపీసీ వాళ్ళు కూడా రాయొచ్చు, బైపీసీ స్టూడెంట్స్ కూడా రావచ్చు. ఫిజికల్ సైన్స్ ఎవరైతే apeapcet 2025 రాసి ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మీరు నీట్లో వచ్చేస్తుంది నాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని మీరు ఎదురు చూడటంలో తప్పు లేదు, కానీ అన్నెసరీగా మార్క్స్ మీకు ర్యాంక్ రాకుండా ఎదురు చూడొద్దు, అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్. ఇది మనకి రిజర్వేషన్ కూడా ఆల్రెడీ ఉంది కదా, SC 1 SC categorisation. మరి 3లో 7.5%, 2లో 6.5%, 1 ఈ విధంగా కేటగరైజేషన్ కూడా చేశారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఈ విధంగా మరి వాళ్ళ అఫిలియేటెడ్ కాలేజెస్లో మరి అడ్మిషన్స్ అయితే ఉంటాయి. మీరు అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఫీజెస్ కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి 8,860 ఉన్నాయి. ఆనర్స్ అగ్రికల్చర్కి తక్కువే ఉండే 51,000 మెస్ కానీ ఈ విధంగా ఉండి. బీటెక్ ఫుడ్ టెక్నాలజీ 54,000 ఫీజెస్ కూడా ఉండే. ఇది స్టూడెంట్స్ మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా వాడుకోండి. అవి private agriculture colleges agriculture fees.
తర్వాత పాస్ సర్టిఫికేట్, కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంది, మీరు గ్రీవియన్స్ అవి లాగిన్ అయితే మరి మీకు వచ్చేస్తాయి. ఇది స్టూడెంట్స్, ఈ విధమైన మరి డేటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసుకున్నారు లేదని మనకి 30వ తారీఖుని ఒకసారి మనం డేట్ చెప్తాను. ఇది డేటు, లాస్ట్ డేటు మనకి ఆల్రెడీ 11 జూలై నుంచి కనపడింది కదా. లాస్ట్ డేటు 30th July అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. లేట్ ఫీజుతో 3వ తారీఖు ఆగస్టు వరకు కూడా ఉంది. ఆల్ the best friend. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.